నిన్న అనగా శనివారం రోజున డబ్బా గ్రామంలో జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో నూతనంగా జై భీమ్ యూత్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో ప్రధాన కార్యదర్శిగా జుమ్డి నవీన్ మరియు ఉపాధ్యక్షుడిగా ప్రేమ్ కుమార్, కోశాధికారిగా అనిల్, తర్వాత ప్రచార కార్యదర్శిగా దుర్గం కాశీనాథ్ మరియు రికార్డ్ అసిస్టెంట్గా రామ్టెంకి దినేష్ మరియు తదితర సభ్యులు, సంయుక్త కార్యదర్శిగా తరుణ్ కుమార్ గారు అందరూ కూడా ఎన్నిక కావడం జరిగింది. ఈ ఎన్నికలో నన్ను జుమ్డి సాగర్ గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికను ఆహ్వానించి గుర్లే శ్రీనివాస్ SRS యూత్ అధ్యక్షుడు యువత ముందుండాలనే ప్రోత్సాహంతో మాకు శాల్వతో సన్మానించడం చాలా ఆనందకరమైన విషయం. ఆయనకు మేము ప్రత్యేక జైభీములు తెలుపుతున్నాము. మాకు మా గ్రామంలో మాకు ఎంతో కొంత ఊహ రాకముందు రెండు వేల పన్నెండులోనే SRS యూత్ అనే దాన్ని స్థాపించి చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ముందు పోవడం జరుగుతుంది. అదే ఉత్సాహం మాలో కలగాలని అతని యొక్క సందేహాలు, సలహాలు మాకు ఆలోచనలను పంచుకుంటూ ముందుకు వెళ్ళాలని ఈరోజు మా దగ్గర వచ్చి మమ్మల్ని సన్మానించినందుకు జై భీమ్ యూత్ కమిటీ సభ్యులందరం కూడా అతనికి చేతులెత్తి జైభీములు తెలుపుతున్నాము. మీలాంటి అందరిది కూడా ప్రోత్సాహం కావాలి. మరియు ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఎస్సీలకు స్థానికంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ వల్ల గవర్నమెంట్ దగ్గర సరైనటువంటి డాటా లేక నలభై రెండు శాతంను రెండు వేల ఇరవై నాలుగు జనాభా లెక్కల ప్రకారం తీసుకున్నారు. కానీ ఎస్సీ ఎస్టీల జనాభా రెండు వేల పదకొండు డాటా తీసుకొని రిజర్వేషన్లు ప్రకటించడం జరిగింది. ఈ రెండు వేల పదకొండు నుంచి ఇరవై నాలుగు దాకా ఉన్నటువంటి మధ్యలో పాపులేషన్ను గవర్నమెంట్ లెక్క చేయకుండా రిజర్వేషన్లు కూడా ప్రకటించడం జరిగింది. అంటే ఇప్పుడు నూతనంగా ఎన్నుకోబడినటువంటి కమిటీ ఇటువంటి దానిపైన ఫైట్ చేయడానికి, మళ్ళా మంచి కార్యక్రమాలు చేయడానికి మేము ముందుంటాం. దానికి కూడా మేము పెద్ద ఎత్తున ఖండిస్తున్నాం. అదే మాదిరిగా శ్రీనివాస్ గారు లాంటి పెద్దల యొక్క ఆలోచనలను పంచుకుంటూ గ్రామ గ్రామాన అభివృద్ధికై, జై భీమ్ యూత్ అభివృద్ధికై మేము తిరుగుతూ పాటుపడతామని ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు మరొకసారి గుర్లె శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ఈ ప్రోగ్రాంను సన్మానించడానికి వచ్చినటువంటి ప్రత్యేక అభిమాని గంట అంజయ్య గారిని కూడా మా జై భీమ్ యూత్ తరపున అభిమానిస్తున్నాము, ఆనందపరుస్తున్నాము. కాబట్టి అతనికి కూడా ఇంకోసారి స్పెషల్గా ధన్యవాదాలు చెప్తున్నాము. ధన్యవాదాలు.
ताहरास करी ताहरा बात तो कार्टून जाते बना लेते हैं।